ఇగో వీటిని మిత్ర పురుగులండి ఇవి. వాటిని తినడానికి, చంపడానికి ఇందులో కొన్ని రకాల మిత్ర పురుగులను వదలడం జరిగింది. ఈ పత్తిలో కూడా వచ్చేసినాయి. దీన్ని ఈ పత్తిని ఉపయోగించుకొని మిత్ర పురుగులను వదలడం జరిగింది. ఈ చేను మొత్తం కూడా ఇట్నే ఉన్నది. ఆడకాస్త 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 పెట్టేశారు కొమ్మల్లో. పురుగు ఉందా లేదా ఎర్రనల్లి మనం తెలుసుకోవాలంటే సింపుల్ సులువైన సూత్రం ఇది. ఎందుకంటే ఇది చూడండి మొత్తం వస్తాయి ఇప్పుడు ఈ దూదిలోకి. ఇగో ఇవన్నీ గుడ్లు, ఎర్రనల్లి గుడ్డు అన్నీ ఉన్నాయి చూడండి దీంట్లో. సూపర్గా ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయానికి పంచసూత్రాలు అన్నారు, కానీ పంచసూత్రాలు కాదండి బాబోయ్. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే అస్సలకి పెట్టి పుట్టి ఉండాలి. భూతల్లిని కాపాడాలి, పశు సంపదను కాపాడాలి, వృక్షజాతిని కాపాడాలి, వాటన్నిటికీ తోడు వాతావరణాన్ని, కలుషితమైనటువంటి వాతావరణాన్ని కాపాడాలి. వాటన్నిటికీ ఉన్నటువంటి మిత్ర పురుగులు, జీవన క్రిమి సంహారకాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మిత్ర పురుగులను ఎక్కువగా కాపాడుకుంటే రైతు ఏ వ్యవసాయం చేసినా కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఉందో చూడండి, ఇది స్టోరీ.
ప్రియమైన రైతు మిత్రులారా, నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఇది నిన్నే మనం మా మిర్చి తోట కోత మొదలు పెట్టడం జరిగింది. ఇది 341 వెరైటీ. తర్వాత నిన్న కోత కోసిన కాడికి 341 వెరైటీ నెంబర్ 5 ఆరుమూరు కొంచెం కోయటం జరిగింది. ఈరోజు కళ్ళం మొదలుపెట్టి ఎండబెట్టడం జరుగుతుంది.
మేబీ 10 డేస్, 10 నుంచి 12 రోజుల్లో ఆర్గానిక్ మిర్చి మార్కెట్లో ఇవ్వటానికి రెడీ అయ్యిద్ది. ఇది మొత్తం కళ్ళం చేయటం జరిగింది. ఇంకా అవతల కొంచెం పెసరేసాము కళ్ళం కోసమని. ఇంకా అది రేపు కానీ ఎల్లుండి కానీ కోపిచ్చేసి దాన్ని కూడా సాఫ్ చేస్తే మొత్తం ఇది ఎకరం బాతిక. ఎకరం బాతిక ఈ దగ్గర నుంచి వరుసగా పోసుకుంటూ వెళ్తూ ఉంటే ముందు ఎండుతూ ఉంటుంది, అవతల పోస్తూ ఉంటే నీకు చేను తిరిగి వస్తూ ఉంటుంది. ఇది రైతు మిత్రులారా.